వాణి ఇలా అంటుంది, ఏవండి, మనకు పెళ్ళయి 3 ఏళ్లవుతుంది. ప్రతిసారి ఎండాకాలం అత్తయ్య మావయ్య ఇక్కడికొచ్చి ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. ఈసారి మనమే అత్తయ్య ఊరికెళ్దామండి.
ఏంటి నువ్వు ఆ పల్లెటూరుకొచ్చి ఉండగలవా? నీకు ఏసీ లేనిదే క్షణం కూడా ఉండలేవు. అలాంటిది అక్కడ ఏ కంఫర్ట్స్ లేకుండా ఉంటావా?
ఎందుకుండనండి? అసలు ఆ పల్లెటూరి వాతావరణం ఎంత బావుంటుందో. పొద్దున్నే కోయిల రాగాలు, ఇంటి ముందు ముగ్గులు, పాడి పంటలు. ఆహా, ఆలోచిస్తుంటేనే మనసు అంత పులకరిచ్చేస్తుంది.
ఆ ఇప్పుడు అలానే పులకరిస్తుందిలే. ఒక్కసారి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒళ్ళంతా పులిసిపోతుంది. నా మాటిను.
నేను ఈ సంవత్సరం ఎండాకాలం అంతా కూడా రోజు అత్తయ్య దగ్గర చిల్లుకొట్టాలని అనుకుంటున్నాను. నన్ను తీసుకెళ్తారా లేదా? లేదా నన్నే వెళ్ళమంటారా
సరే, ఇంత చెప్పినా కూడా నువ్వు వినడం లేదు కదా. అలాగే వెళ్దాంలే. లగేజ్ అంతా ప్యాక్ చేసుకో, రేపు పొద్దున్నే బయలుదేరదాం
అని చెప్పాడు వాణి భర్త అయిన రఘు. వాణి ఎంతో సంతోషంగా వెళ్ళి లగేజ్ని ఒక బ్యాగ్లో సర్దుకుంది. ఆ రోజు రాత్రి వాణి అంతా ఆ పల్లెటూరి వాతావరణం గురించి ఆలోచిస్తూ ఉంది. ఏవండి, పల్లెటూరులో చక్కగా ఎడ్లబండులుంటాయి కదా, మనం ఆ ఎడ్లబండికి వెళ్దామండి. అలాగే పొలాల్లో కూడా తిరుగుదాం
అబ్బా వాణి, నన్ను పడుకో నువ్వు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు నచ్చినట్టు చెయ్యి. కానీ ఇప్పుడైతే నన్ను పడుకోని, నువ్వు కూడా పడుకో
అంటూ విసుక్కుంటూ పడుకుంటాడు రఘు. వాణి మాత్రం ఆ పల్లెటూరి వాతావరణం గురించి ఆలోచిస్తూ పడుకుంది. ఇంకా తెల్లవారకముందే వాణి నిద్రలేచి, ఏవండి లెయ్యండి, టైం అవుతుంది, మనం రెడీ అయ్యి బయలుదేరాలి కదా అంటూ వాణి తన భర్తని నిద్రలేపుతూ ఉంటుంది. రఘు ఏమో మత్తుగా లేచి,
ఏంటి వాణి, అప్పుడే లేపేశావు? ఇంకొంచెం సేపు పడుకో నువ్వు.
టైం చూశారా, 3 అవుతోంది, మనం వెంటనే రెడీ అయ్యి స్టార్ట్ అవ్వాలి
నీ తొందర చూస్తుంటే నాకేమనాలో అర్థం కావడం లేదు. మరీ 3 గంటలకు లేచి రెడీ అవడం ఏంటో ఏమో.
అంటూ బలవంతంగా నిద్రలేచి వెళ్ళి రెడీ అయ్యాడు వేణు. ఆ తర్వాత ఇద్దరు కలిసి గనిగూడు అనే గ్రామానికి బయలుదేరి వెళ్లారు. అరే వాణి, రఘు, ఏంట్రా చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేశారు? వచ్చే ముందు ఒక ఫోనైనా చేస్తే బావుండు కదా. అత్తయ్యగారు, నేనే చెప్పొద్దని చెప్పాను, మీకు సర్ప్రైజ్ ఇద్దామని. పదండత్తయ్యా, ఇంట్లోకెళ్ళి మాట్లాడుకుందాం. అత్తయ్య రాధమ్మ రాకరాక వచ్చిన తన కోడలికి ఇష్టమైన వంటలన్నీ చేసిపెట్టింది. వాణి పుష్టిగా తినేసి, అత్తయ్య, భోజనం చాలా బాగుంది. ఈ గుత్తుంకాయ కర్రీ అయితే అద్భుతమనుకోండి. ఈ వంకాయలు మన పెరట్లో కాసినవే కోడలా, ఒక్క మందు కూడా కొట్టకుండానే పెంచాము. ఆ, అందుకేనా అత్తయ్య మీరు ఈ వయసులో కూడా ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు? ఇక ఈ రాత్రి చక్కగా పడుకొని పొద్దున్నే లేచి ఊరు చూద్దాం అత్తయ్యా. సరే కోడలా, ఎల్లి పడుకో. రఘు, నువ్వు కూడా ఎల్లి పడుకోరా.
సరే అమ్మా.
వాణి, రఘు ఇద్దరు గదిలోకి వెళ్లారు. కొద్దిసేపటికి కరెంటు పోయింది. ఫ్యాను తిరగడం ఆగిపోయి ఉక్కపోతైతే స్టార్ట్ అయింది. ఆహ్, ఇదెక్కడి ఉక్కపోతండి అసలు? ఈ కరెంటు వస్తుందా లేదా?
ఇదేమీ సిటీ కాదు వాణి, ఇలా కరెంటు పోగానే అలా రావడానికి. 10 నిమిషాలు రావచ్చు, లేదా ఉదయాన్నే రావచ్చు.
ఏంటి, ఉదయం వరకు కరెంట్ రాదా? అమ్మో, ఈ ఉక్కపోత ఒకటనుకుంటే ఇప్పుడు ఈ దోమలు కూడానా? ఏవండి, ఏదో ఒకటి చేయండి, నా వల్ల కాదు
ఏం చేయడానికి లేదు. ఇదిగో ఈ విసనకర్ర తీసుకొని ఊపుకో
అంటూ వాణి చేతికి ఒక విసనకర్రని ఇచ్చాడు. ఇక చేసేది ఏమీ లేక వాణి ఆ విసనకర్ర ఊపుకుంటూ ఉంది. మెల్లగా రఘు నిద్రలోకి జారుకున్నాడు. వాణి కూడా ఎలాగో అలా నిద్రపోతూ ఉండగా తనకి గోడమీద బల్లి అరవడం వినిపించి గోడవైపు చూసి, అమ్మో బల్లి, బల్లండి, ఏవండి లెయ్యండి అంటూ వాణి భయపడిపోతూ రఘుని లేపడానికి ప్రయత్నం చేయగా రఘు మాత్రం లేవనేలేదు. ఆ బల్లి ఎటువైపు వెళ్తే వాణి అటువైపు చూస్తూ భయంగా ఆ రాత్రంతా బల్లినే చూస్తూ అలాగే కూర్చుని నిద్రపోయింది.
వాణి, వాణి లే, ఇదేంటే కూర్చొని నిద్రపోయావు? అయినా పొద్దున్నే లేచి కోయిల రాగాలు, ఇంటి ముందు ముగ్గులు చూస్తానని చెప్పి ఇంకా నిద్రపోతూనే ఉన్నావేంటే?
హా, రాత్రంతా ఆ బల్లి పడుకోనివ్వలేదండి. మిమ్మల్ని లేపుతుంటే మీరేమో బకాసుడి లెక్క పడుకున్నారు.
సరే సరేలే, లేచి రెడీ అవ్వు.
అమ్మా వాణి, నువ్వు పాడి పంటలన్నీ చూస్తానన్నావని చెప్పావంట కదా, రా వాణి వెళ్దాం. ఆ వస్తున్నా అత్తయ్యా, పదండి వెళ్దాం అంటూ ఎంతో సంతోషంగా రాధమ్మతో నడుస్తుంది. రాధమ్మ తనకి దారి పొడవునా కలిసిన వారందరికీ కూడా తన కోడలు వాణి అని పరిచయం చేస్తూ ఉంటుంది. అలా వారు ఊరు దాటి పంట పొలాల దగ్గరికి చేరుకున్నారు. వావ్, ఇక్కడ ఈ ప్లేస్ ఎంత బావుందో అసలు. ఎంతైనా పల్లెటూర్లా సిటీ ఎప్పటికీ ఉండలేదు కదత్తయ్యా. ఆ సిటీలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు, వెహికల్సే. ఆ సౌండ్లు, ఆ పొల్యూషన్. ఇక్కడ చూడండి, కనుచూపు మేర పొలాలు, పక్షుల రాగాలే అంటూ వాణి చుట్టూ చూస్తూ ఉండగా తనకి కొద్ది దూరంలోనే కొన్ని గడ్డివాములు కనిపించాయి. వాటిని చూసి, హరే, అవి భలే ఉన్నాయే, ఏంటత్తయ్యా అవి?
వాటిని గడ్డివాములని అంటారు కోడలా. ఆ గడ్డిని పశువులకేస్తే అవి తింటాయి. అవునా? అయితే మనం వాటి దగ్గరికి వెళ్దాం పదా అంటూ వాణి, రాధమ్మ ఇద్దరు కూడా ఆ గడ్డివాముల దగ్గరికి వెళ్లారు. వాటిమీద ఒక ఇద్దరి పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూసి, అత్తయ్యా, నేను కూడా ఈ గడ్డిలో ఆడుకుంటానత్తయ్యా. కోడలా, నువ్వు అసలే సిటీ అమ్మాయివి. ఈ గడ్డిలో ఆడుకోవడం నీకంత మంచిది కాదు. ఎందుకు మంచిది కాదత్తయ్యా? చూడండి, ఆ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంత పెద్దదాన్ని నాకేమవుతుంది అంటూ రాధమ్మ ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా వాణి ఆ గడ్డివాములోకి వెళ్ళి పిల్లలతో కలిసి గడ్డిని మీద చల్లుకుంటూ ఆడుకుంటూ ఉంది. కొద్దిసేపటికే వాణికి ఒంటిమీద చిన్నగా దురదలా కనిపిస్తూ కొద్దిసేపటికి ఒంటిమీద చిన్న చిన్న దద్దుర్లు వచ్చి దురద పెడుతూ ఉంటుంది. ఇక వాణి గోక్కుంటూ, అబ్బా అత్తయ్యా, ఏంటి దురదత్తయ్యా, నేను భరించలేకపోతున్నాను, నా వల్ల అవ్వడం లేదత్తయ్యా, ఇప్పుడేం చెయ్యాలి? కోడలా, నేను చెప్తే ఇన్నావా అసలు నువ్వు? ఆ గడ్డిలో ఆడ్డం వల్లనే నీకు ఈ దురదొస్తుంది. పద, ఇంటికెళ్ళి స్నానం చేద్దు అంటూ రాధమ్మ వాణిని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అత్తయ్యా, ఇంటి వరకు వెళ్ళేంతసేపు నేను భరించలేనత్తయ్యా. ఇక్కడ ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్ లాంటిదేమన్నా ఉంటే తీసుకెళ్ళండి అత్తయ్యా, హాయిగా వెళ్ళి అందులో మునుగుతాను. అయ్యో కోడల, నువ్వడిగిన స్విమ్మింగ్ పూల్ లాంటివి ఉండడానికి ఇదేమి సిటీ కాదమ్మా. అయ్యో అత్తయ్య, మరి ఇక్కడ ఏ ఉంటాయి అంటూ వాణి చిరాకు పడుతూ ఉంది. అప్పుడు రాధమ్మకి ఒక ఆలోచన వచ్చింది. కోడలా, నీకు ఈరోజు విలేజ్ స్విమ్మింగ్ పూల్ని పరిచయం చేస్తాను పదా అంటూ రాధమ్మ తన కోడలు వాణిని ఆ గ్రామంలో ఉన్న చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఇదిగో ఇదే కోడలా మా విలేజీ స్విమ్మింగ్ పూలు, ఎల్లి ఈత కొట్టు. వావ్, చాలా బాగుందత్తయ్యా, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఈత కొట్టొస్తాను అని చెప్పి వాణి చెరువులో మునిగి ఈత కొడుతూ ఆనందంగా ఉంటుంది. అత్తయ్య, చాలా బావుంది ఇక్కడ. ఇక్కడ ఎంత దూరమైనా ఈత కొట్టొచ్చు. అదే సిటీలో అయితే కొద్ది దూరం కొట్టగానే గోడొచ్చేస్తుంది అంటూ సంతోషంగా ఈత కొడుతూ ఉంది. అప్పుడే ఇంకో వైపు నుంచి కొన్ని గేదెలు అలసిపోయి సేద తీరడానికి ఆ చెరువులోకొచ్చాయి. వాటిని చూసి వాణి వెంటనే బయటకొచ్చి, చిచి, ఏంటత్తయ్య ఇది, పశువులొచ్చే నీటిలోకి? నీకు చెప్పాను కదా కోడలా, ఇది విలేజ్ స్విమ్మింగ్ పూలని, ఎవరైనా వచ్చి ఈత కొట్టొచ్చు అని చెప్పగా వాణి చీచీ అనుకుంటూ ఇంటికి వెళ్ళి ఈ విషయాలన్నీ తన భర్త అయిన రఘుకి చెప్పగా రఘు ఏమో పెద్దగా నవ్వాడు.
పల్లెటూరంటే ఇలాగే ఉంటుంది మరి.
ఏవండి, ఇంకొక్క నిమిషం కూడా నేను ఇక్కడ ఉండలేను. ఒకవైపేమో రాత్రైతే కరెంటు ఉండదు, ఇంకోవైపేమో బయటికెళ్తే ఇలా. నా వల్ల కాదండి. పదండి, మనం సిటీకి వెళ్ళిపోదాం.
అప్పుడేనా? వాణి, నీకు అసలైన పల్లెటూరు నేను చూపిస్తాను పదా.
రఘు వాణిని తీసుకుని వెళ్ళి ఎడ్లబండి ఎక్కించి ఊరంతా తిప్పుతూ తాటి ముంజలు తినిపిస్తూ చెరువుగట్టున నిలబడి చేపలు పడుతూ వానికి అసలు సిసలైన పల్లెటూరును చూపిస్తూ ఉన్నాడు రఘు. అవన్నీ చూస్తూ వాణి ఎంతగానో సంతోషపడింది. పెళ్లిళ్ల సీజన్ అవడంతో రాఘవకి ఒక మంచి పిల్లని చూసి వివాహం చేద్దామని అనుకుంటారు. కాని ఎప్పుడూ పిల్లలు, పరీక్షలు, పెళ్లిళ్ళు ఒకేసారి జరుగుతూ ఉంటాయి. అయితే కూతురు రమ పెళ్లికొచ్చి ఇలా అంటుంది. ఏంటమ్మా, అప్పుడే పిల్లని చూడ్డం కూడా జరిగిందా? ముహూర్తాలు కూడా చేసేశారు. పిల్లల పరీక్షలున్నాయని కూడా కొంచెం కూడా ఆలోచించట్లేదు మీరు. కొంచెం ఆలస్యంగా తీసుంటే పిల్లల పరీక్షలు అయిపోతాయి కదా. అప్పుడు అందరం కలిసి కొత్త కోడలతో కొద్ది రోజులు గడిపేటట్టుగా ఉండేదాన్ని కదా. బాగానే చెప్తున్నావులేవే. అయినా ముహూర్త బలం బట్టి ముహూర్తం తీస్తారు గాని పిల్లలకి సెలవులు, మీ భర్తకు సెలవులని చెప్పి పంతులు గారు ముహూర్తం పెట్టరు. ఆపమ్మా, నీ మాటలకి సమర్థించుకోవడం మీకు వీలును బట్టి ముహూర్తం తీసావు గాని మాకోసం ఆలోచించావా? పెద్దన్నయ్య వాళ్ళ కూతురు కూడా ఉన్నది కదా, మరి తనకి పరీక్షలున్నాయి కదా, మరి అన్నయ్య ఏమీ అనలేదా? ఏమంటాడే, నేను తీయించిన ముహూర్తాన్ని కాదంటాడా ఏంటి? మరి తీసిన ముహూర్తాన్ని మార్చలేం కదా. ఎలాగో ఇంకో 3 రోజుల్లో పెళ్లి. నా పిల్లల్ని పెళ్లి రోజు రప్పిస్తాన్లే, అంతవరకు మా అత్తగారి దగ్గరే ఉంచుతాను అని చెప్పి అంగరంగ వైభవంతో వివాహం జరిగిన తర్వాత రమ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి చేరుకొని పిల్లలు పరీక్షలన్నీ అయిపోయాక రమ నిర్మలకు ఫోన్ చేస్తుంది. అమ్మా, నేను పిల్లలు సెలవులకి ఇంటికొస్తాను. అన్నయ్య, నువ్వు, నేను, తమ్ముడు కలిసి పిల్లలతో సంతోషంగా కొద్ది రోజులు గడుపుతాం. ఎలాగో మేము కొత్త కోడలతో కొద్ది రోజులు కూడా గడపలేదు కదా. ఈ సెలవులకి తనతో పాటు కొద్ది రోజులు సరదాగా ఉండి మా ఇంటికి వెళ్ళిపోతామమ్మా. ఆ విషయాన్ని ఫోన్ చేసి పర్మిషన్ అడగాల ఏంటే? మన ఇంటికి రావడానికి ఎవరి పర్మిషన్ అక్కర్లేదు రమా. నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండు. సరే అని రమా ఫోన్ కట్టేసిన తర్వాత నిర్మల తన ఇద్దరు కోడలని పిలిచి ఇలా అంటుంది. చూడండి మేఘన మరియు మీనాక్షి, మీ ఆడపడుచు తన పిల్లలతో ఇంటికొస్తోంది. తనకి తన పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకోండి. ముఖ్యంగా మేఘన నీతో కలిసి సరదాగా కొద్ది రోజులు గడపడానికి వస్తుంది. పెళ్ళయ్యాక తను పిల్లలు పరీక్షలుండడంతో వెంటనే వెళ్ళిపోయింది. మీనాక్షి, ముందుగా నువ్వు విను. నీ కూతురికి సెలవులని చెప్పి మీ అమ్మగారింటికి వెళ్ళిపోకుండా రామా వచ్చి వెళ్ళిపోయాక వెళ్దువులే గాని.
అదేంటత్తయ్యా ఇప్పుడు చెప్తున్నారు? మీ అబ్బాయి ఏదో టూర్ ప్లాన్ చేశారు, మనందరికీ టికెట్స్ కూడా తీసేశారు. పెళ్ళైన తర్వాత మేఘన మరియు రాఘవ ఎక్కడికి వెళ్ళలేదు కదా, అందుకే అందరికీ టూర్ ప్లాన్ చేశారు. సరదాగా వాళ్ళ కూడా తిరిగినట్టుంటుంది కదా. అమ్మాయి చెల్లిపోయాక అందరం కలిసి వెళ్దాంలే. అయినా ఇప్పుడు పెళ్లికి చాలా ఖర్చయింది. ఇప్పుడు బయటికెళ్ళి అవన్నీ అవసరమా? సరే అత్తయ్య, మీ అబ్బాయికి మీరే చెప్పండి అయితే. సరేలే, నేను చెప్పుకుంటాను. అలా అనేటప్పటికీ ఇద్దరు కోడళ్ళు వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికి పెద్దబ్బాయి రఘు వస్తాడు.
ఏంటమ్మా ఇద్దరు కోడళ్ళు కంగారు కంగారుగా వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతున్నారు? ఏం జరిగింది? వాళ్ళేమైనా చేశారా ఏంటి?
ఏమీ లేదురా, నువ్వు మనందర్నీ ఎక్కడికో తీసుకుని వెళ్తున్నానని అంటున్నావంటగా. నేనేమో వద్దని చెప్పాను. ఎందుకంటే ఎండాకాలం సెలవులకి రమ తన పిల్లలతో వస్తుంది. వాళ్ళకి మన మేఘనాతో కొన్ని రోజులు గడపాలనుందట. తనొచ్చెళ్ళాక అప్పుడు మనం ఎక్కడికైనా వెళ్దామని అన్నాను. అయినా ఇప్పుడెందుకురా ఇవన్నీ? అసలే పెళ్లికి చాలా ఖర్చయింది కదా.
అయ్యో, ముందుగానే చెప్పాల్సింది కదా. ఆఫీస్ వాళ్ళు పంపిస్తారంటే ఓకే చెప్పేశారమ్మా. ఇప్పుడు ఆ టికెట్లన్నీ క్యాన్సిల్ చేయాలి. అయినా నువ్వు ఎలాగో వద్దనేసావు కదా, ఇంకెందుకులే వెళ్ళడం. సరే, రేపు ఆఫీస్కి వెళ్ళగానే టికెట్స్ క్యాన్సిల్ చేయమని చెప్తాను.
సరేరా, వెళ్ళు, వెళ్ళి కాలు చేతులు కడుక్కొని భోజనం చెయ్యి. అలా 2 రోజులు గడిచాక రమ తన పిల్లలతో ఇంటికొస్తుంది. రా తల్లి రా, కూర్చో. ఎండలో వచ్చావు గదా, బాగా అలసిపోయి ఉంటారు. మీనాక్షి, ఎల్లి మజ్జిగ తీసుకోనరా. అవునమ్మా, ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా ఎండలు ఎక్కువగా ఉన్నట్లున్నాయి. నేనొక్క అరగంట విశ్రాంతి తీసుకొని ఆ తర్వాత ఏదైనా తాగుతానమ్మా. ఇప్పుడైతే నా వల్ల కాదు. సరేనమ్మా, వెళ్ళి విశ్రాంతి తీసుకొని గాని ఏం తింటావో చెప్పు. అమ్మా, పిల్లలకు నాకు కలిపి ఒక చల్లటి ఐస్ క్రీం చేయమని చెప్పు, నిద్రలేచాక తింటాను చెప్పేసి రమా గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో నిర్మల మీనాక్షిని పిలుస్తుంది. మీనాక్షి, తొందరగా ఐస్ క్రీం చెయ్యి, రమా నిద్ర లేచేటప్పటికి ఐస్ క్రీం రెడీగా ఉండాలి. చెప్పింది వినేసి మీనాక్షి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళి, ఈవిడ వచ్చిందంటే చాలు ఇంట్లో కూర్చొని అన్నీ వండమని ఆర్డర్లేస్తూ ఉంటుంది. ప్రాణం విసిగిపోతుంది. తెలుసా మేఘనా, ప్రతి సంవత్సరం ఏదో ఒక వంక పెట్టుకుని వస్తుంది. ఆవిడ వచ్చిన ప్రతిసారి మమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వదు. ప్రతి సెలవులకి ఇక్కడే ఉంటుంది. మేమెప్పుడు కూడా ఏ సెలవులకి ఎక్కడికి వెళ్ళలేదు తెలుసా? ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తే చాలు స్కూల్ సెలవు పెట్టి మరీ వెళ్ళేవాళ్ళం.
అవునా అక్క, మరి మాట్లాడేటప్పుడు చాలా రోజుల తర్వాత వచ్చినట్లు మాట్లాడుతున్నారే వదినా. ఆవిడ మాటలన్నీ అలాగే ఉంటాయిలే, చాలా తెలివిగా మాట్లాడతారు. అలా మాట్లాడుకుంటూ ఐస్ క్రీం తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. మీనాక్షి మరియు వంట కూడా చాలా బాగా తయారు చేస్తుంది. రమ పిల్లలు మాత్రం ఇద్దరు ఫోన్లు పట్టుకొని కూర్చొనుంటారు. చింటూ మరియు బంటి ఇద్దరు ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు. ఏంట్రా చాలాసేపు అవుతుంది మీరు ఫోన్లు చూస్తూ, కొద్దిసేపు అలా రాణితో ఆడుకోవచ్చు కదా. తన హోంవర్క్స్ కూడా అయిపోయాయి. ఆడుకుంటే ఫోన్లకి కొంచెం దూరంగా ఉంటారు కదా. అలాగే చూస్తూనే ఉంటే మీ కళ్ళు ఏమవుతాయి చెప్పండి. మాకు ఆడుకునే అలవాటు లేదు. మా అమ్మ మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వదు. మేము ఎప్పుడూ ఫోన్లే చూసుకొని ఉంటాం. స్కూల్కి వెళ్తాం అంతే. అయినా మీరు నాకు ఆర్డర్ వేయకండి. అదేంట్రా అలా సమాధానం చెప్తున్నావు? నేనిప్పుడు ఏమన్నానని? కొంతసేపు ఆడుకోమన్నాను అంతే కదా. వెంటనే చింటూ మరియు బంటి ఏడ్చుకుంటూ వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తారు. చూడమ్మా, నేను ఫోన్ చూస్తూ ఉంటే అత్త మమ్మల్ని దెబ్బలాడుతుంది. రమ వెంటనే గదిలో నుంచి బయటకొచ్చి, ఏంటి వదినా పిల్లలకి ఆంక్షలు పెడుతున్నారట? మా పిల్లలకి ఆంక్షలు పెడితే నచ్చదు. వాళ్ళకి వాళ్ళ నాన్న మరియు నానమ్మ చాలా ముద్దుగా చూసుకుంటుంటారు. వాళ్ళు ఏమడిగినా కాదనరు. దయచేసి మీరు ఆంక్షలు పెట్టకండి. అయ్యో, నేనేమి ఇంకా అనలేదు రమ్మా. ఎంతసేపు ఫోన్ చూస్తారు కానీ రాణితో కలిసి బయటికెళ్ళి ఆడుకోండి అన్నానంతే. వాళ్ళకి అవుట్డోర్ గేమ్స్ ఏంటో తెలియదు వదినా. వాళ్ళకి ఏవైనా అవుట్డోర్ గేమ్స్ ఆడాలనుకుంటే వాళ్ళ నాన్న స్టేడియంకి తీసుకెళ్లి ఆడిపిస్తూ ఉంటారు. సరే అయితే వదినా, ఈసారి నుంచి వాళ్ళకి నేనే చెప్తానులే, మీకు నచ్చినట్లు మీరే చెప్పుకోండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీనాక్షి. రమ వెళ్ళి నిర్మల దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా, కొత్త గొడలకి ఇంకా పనులు చేయడం నేర్పించడం లేదా? ఎప్పుడు చూసినా వదిన పక్క నిలబడి తన చేసే పనులను చూస్తూ ఉంటుంది కానీ ఎప్పుడు ఏమి చేయడమే చూడలేదు నేను. నువ్వొచ్చి ఒక పూట కాలేదే, అప్పుడే నేను నేర్పించట్లేదని నన్నంటున్నావు. పొద్దునంతా పని చేస్తూనే ఉంటుంది, కానీ నీ ఇష్టమేంటో దానికి తెలియవని నేనే మీనాక్షికి చేయమని చెప్పాను. ఓహో, అదా సంగతి. అలా మాట్లాడుతూ ఉండగా నిర్మలాకి ఒక ఫోన్ వస్తుంది. కొంతసేపు మాట్లాడి పెట్టేస్తుంది. ఏంటమ్మా, ఎవరు ఫోన్ చేశారు? అంత కంగారు పడుతున్నావు? ఇంకెవరే, మీ నాన్నగారే ఫోన్ చేశారు. నన్ను కంగారు పెట్టేవాళ్లు ఇంకెవరైనా ఉన్నారా ఏంటి? వాళ్ళ చెల్లొస్తోందట, జాగ్రత్తగా చూసుకోమని ఫోన్ చేశారు. అవునా, ఎప్పుడొస్తుందత్తా? మొన్న పెళ్ళికి కూడా రాలేదు. ఎవరికో ఒంట్లో బాలేదని అంటూనిందత్తా.
అదే కదా, పెళ్లికి రాలేదు గాని ఇప్పుడు కోడల్ని చూడ్డానికి వస్తుందట. తన్ని బాగా చూసుకోమని చెప్తున్నారు. అయినా తనొస్తే ఈడ ముద్దు ఎక్కువైపోతూ ఉంటదిలే. అయినా ఈరోజు మీ నాన్న రాని, అప్పుడు మాట్లాడతాను. సాయంత్రం అయ్యేటప్పటికి నిర్మల భర్త ఇంటికొస్తాడు. వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను. నీతో మాట్లాడదామని అనుకున్నాను.
ఏంటి, నీ కూతురికి నీకు అంత తీరిక దొరికిందా నాతో మాట్లాడడానికి వచ్చారు? ఎప్పుడు మీరిద్దరేగా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. కనీసం నేను వచ్చినా తిన్నానా అని కూడా పట్టించుకోను కూడా పట్టించుకోరు.
ఆపండి, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అయినా ఇప్పుడు మీ చెల్లి ఎందుకండి వస్తుంది? పనేమి లేదా? వాళ్ళ అత్తారింట్లో ఉండొచ్చు కదా. సమయం దొరికితే చాలు మనింటికొచ్చేస్తూ ఉంటుంది. వచ్చినా ఎప్పుడు ఇంట్లో ఒక పని కూడా చేయదు. అలా సోఫా పైన కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది. పెళ్ళైన దగ్గర నుంచి ఇలాగే బాధపడుతున్నాను. అప్పట్లో మీ అమ్మగారు కూడా నాకు సహాయం చేసేవారే కాదు.
మా అమ్మ వారసత్వం నువ్వు పాటిస్తున్నావు కదే. మా చెల్లి వచ్చినప్పుడు మా అమ్మ పని చేసేది కాదు. ఇప్పుడు నీ కూతురు వచ్చినప్పుడు నువ్వేం పని చేయడం లేదే. మరియు నా చెల్లి వారసత్వం నీ కూతురు పాటిస్తుంది కదా. నా చెల్లి వచ్చినప్పుడు ఏ పని చేయదు. ఇప్పుడు నీ కూతురు కూడా ఈ ఇంట్లో ఏ పని చేయదు. కనీసం ఇప్పుడు నీ కోడళ్ళు వంటగదిలో కష్టపడుతున్నారని నువ్వేమైనా వెళ్ళి సహాయం చేస్తున్నావా? లేదు కదా. మరియు నీ కూతురికి ఏ సెలవులు దొరికినా పిలుస్తూనే ఉంటావు, తాను వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు మా చెల్లి రాకూడదు. ఒకవేళ వచ్చినా ఇంటి పనులు అన్నీ చేయాలని నువ్వేలా అనుకుంటావే? పాపం మన పెద్ద కోడలు ఒక్కరోజు కూడా ఏ మాట అనకుండా ఇంట్లో అన్ని పనులు చేస్తూనే ఉంటుంది. ఒకరోజు కూడా అలసిపోయాను అన్న మాట కూడా అనదు. ఇప్పుడు చిన్న కోడలు కూడా ప్రతి పనిలో తనకు సహాయం చేస్తుంది. నువ్వు ఏ రోజైనా నీ కోడలికి ఒక ముద్ద అన్నం వండేసి పెట్టావా? అప్పట్లో నువ్వెంత కష్టం అనుభవించావో ఇప్పుడు నీ కోడలికి అంతే కష్టం అనుభవించేలా చేస్తున్నావా? ఉమ్మడి కుటుంబం అంటే అందరూ కలిసిమెలిసి సరదాగా సంతోషంగా పనులు చేసుకుంటే ఉమ్మడి కుటుంబం అవుతుంది. ఒకరు పని చేస్తారు, మిగిలిన అందరూ కూర్చొని తింటామంటే అది ఉమ్మడి కుటుంబం అవ్వదు.
సరేనండి, ఈసారి నుంచి అలా చేయను. కోడళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. నిర్మల భర్త తన్ని అలా మందలించడంతో నిర్మల మరియు రమ ఇద్దరూ ఇంటి పనుల్లో సహాయం చేస్తూ అందరూ సరదాగా సంతోషంగా గడుపుతూ ఉన్నారు.